తెలంగాణ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి 20,000 మంది ఆర్టిజన్ కార్మికులు మరి TVAC JAC ఆధ్వర్యంలో ఈరోజు చలో విద్యుత్ సౌధ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. అందులో భాగంగానే మరి మేము మాస్ రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఎప్పటి నుంచో చెప్పాము. రాత్రి కూడా మేము అనేక వీడియోలు రిలీజ్ చేయటం జరిగింది. కార్మికులారా, ఎవరు కూడా అధైర్యపడవద్దు. మనం మాస్ రిప్రజెంటేషన్ ఇవ్వటానికి మనం వెళ్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా శాంతియుతంగా పద్ధతి ప్రకారంగా మనము మా యొక్క ఏదైతే వినతి పత్రం ఉందో ఆ వినతి పత్రాన్ని మన మేనేజ్మెంట్కి ఇవ్వాలి, అలాగే ప్రభుత్వానికి ఇవ్వాలనేది మేము ఒక నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా గత రాత్రి నుంచి వీరిని అరెస్ట్ చేసి అక్కడ పోలీస్ స్టేషన్ లో పెట్టడం జరిగింది. ఈ ధర్నాకి రాకుండా చేయాలనే ఒక ఉద్దేశం మీద మరి ఆ విధంగా జరిగింది. అయితే ముఖ్యంగా మేము ఒకటే ప్రభుత్వానికి కానీ మేనేజ్మెంట్ కానీ ఒకటే చెప్తున్నాము. మేనేజ్మెంట్ ఏం చెప్తుంది? ఇది ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం అంటుంది. ఇది పవర్ మినిస్టర్ గారు తీసుకోవాల్సిన నిర్ణయం అని చెప్తా ఉంది. ఈ 20,000 మంది ఆర్టిజన్ కార్మికులకి కన్వర్షన్ కావాలన్నా ఏది ఇవ్వాలన్నా 7 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఏం జరగాలన్నా గవర్నమెంట్ మరి ఆదేశాలు ఇవ్వాలనేది చెప్పి మరి ఇక్కడ SPDCL CMD గారు అదే అంటున్నారు. మరి అట్లాగే పవర్ మినిస్టర్ గారు కలగజేసుకోవాలని చెప్పి వారు చెప్తున్నారు, వారు లెటర్ రాశారు. మరి ఈ రోజు వరకు కూడా ఆర్టిజన్ల విషయంలో ఎలాంటి న్యాయం జరగటం లేదు. అందుకనే మాస్ రిప్రజెంటేషన్ ఇద్దామని మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి భగ్నం చేయడానికి మేనేజ్మెంట్ వారు మరి పోలీస్ వారికి ఎప్పుడు కూడా లెటర్లు రాయరు. ఈ APSEBలో ఎంత పెద్ద గొడవ జరిగినా కూడా అందరు లోపటే జరుగుతుంది తప్ప కానీ ఎప్పుడు కూడా లెటర్ రాయరు. ఈసారి వేలాది మంది, వందలాది మంది పోలీసులని వ్యాన్లని పిలిపించి భయభ్రాంతులకు గురి చేశారు ఆర్టిజన్లందరికీ. ఇది సరైన పద్ధతి కాదు, దీన్ని చాలా ఖండిస్తున్నాం మేము. రెండోది, మేము ఇట్లాంటే చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ఆర్టిజన్ కార్మికుడు కన్వర్షన్ అయ్యేంత వరకు, వారికి పూర్తి స్థాయిలో ఉద్యోగం వచ్చేంత వరకు, వారి చదువు తగ్గ ఉద్యోగం వచ్చేంత వరకు మేము ఇస్తూనే ఉంటాము, అలాగే పిలిపిస్తూనే ఉంటాము, కార్మికులు వస్తూనే ఉంటారు, ప్రభుత్వం దగ్గరికి పోతూనే ఉంటాము. మా న్యాయమైన సమస్య పరిష్కరించాలని చెప్పి మేము గతంలో కూడా అడిగాము, ఇప్పుడు అడుగుతున్నాము. ఎందుకంటే సమస్యలోనే కన్వర్షన్ ఉంది. మా న్యాయంగా విద్యుత్ సంస్థలో ఈ రోజు చనిపోతున్నారంటే అది ఆర్టిజన్లే చనిపోతున్నారు. అది ఎవరు కూడా గ్రహించటం లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని స్పందించాలి. ప్రభుత్వం వీళ్ళని అందరినీ చర్చలు పిలిచేదాకా మేము ఇలాంటి పోరాటాలు చేస్తూనే ఉంటామని చెప్పి ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని మా న్యాయంగా ఉంది, అరే మీ న్యాయమైన సమస్య మీరు రండి అని పిలిచేదాకా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి సభాముఖంగా మనవి చేస్తున్నాం.